మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 8వ తేదీ అత్యంత శక్తివంతమైన maha shivaratri. ఈరోజు ఆ మహాశివుడికి అత్యంత ఇష్టమైన రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు పొరపాటును కూడా మీ ఇంట్లో ఆడవారు ఈ కూరను అస్సలు వండకూడదు, తినకూడదు. పొరపాటున తింటే జన్మల దరిద్రం, మహాపాపం. మరి ఎంతో పవిత్రమైన ఈరోజు తినకూడని ఆ కూర ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. maha shivaratri రోజు శివలింగానికి పూజ చేయటం వెనుక పరమ రహస్య పురాణగాథ ఒకటి ఉంది. దక్షయజ్ఞంలో సతీదేవి శరీర త్యాగం చేసింది. ఆ వార్త విన్న మహాశివుడు ఎంతో దుఃఖంతో ఒంటి మీద పులి చర్మం కూడా లేకుండా నగ్నంగా తిరుగుతున్నాడు. అలా తిరుగుతూ ఒకరోజు ఒక బ్రాహ్మణ పట్టణానికి వెళ్ళాడు. ఆయన నగ్న రూపం చూసి అక్కడ స్త్రీలు మోహితులయ్యారు. తమ స్త్రీల ఈ దుస్థితి చూసి ఆ ఊరి బ్రాహ్మణ పురుషులు శివుడి లింగం ఊడి కింద పడుగాక అని శపించారు. ఆ ప్రకారం లింగం కింద పడిపోయింది. వెంటనే ముల్లోకాల్లోనూ ఉత్పాతాలు పుట్టాయి. దేవతలు మునులందరూ ఎంతో బాధపడి బ్రహ్మను శరణు వేడారు. బ్రహ్మ తన యోగా దృష్టితో అంతా గ్రహించి శివుని వద్దకు వచ్చాడు. ఆ లింగాన్ని తిరిగి ధరించాలని ప్రార్థించాడు. అప్పుడు శివుడు, ఈ రోజు మొదలు ప్రజలంతా లింగ పూజ చేస్తామనే షరతు మీద దానిని తిరిగి ధరిస్తానని అంటాడు. దీంతో బ్రహ్మదేవుడు బంగారంతో లింగాన్ని చేసి మొదట పూజ చేశాడు. ఆయన తరువాత ఇంద్రుడు మిగతా వారు విడివిడిగా శివలింగాన్ని నిర్మించుకొని పూజించారు. అప్పటి నుండి శివలింగానికి పూజ చేయటం మొదలైందని పురాణ వృత్తాంతం ఉంది. అసలు maha shivaratri రోజు పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. మాఘమాసం బహుళ చతుర్దశి రోజు వచ్చే maha shivaratri చాలా శక్తివంతమైంది. కేవలం ఈ ఒక్కరోజు మహాశివుణ్ణి భక్తితో పూజిస్తే సంవత్సరం మొత్తం ఆ మహాశివుణ్ణి పూజించిన ఫలితం కలుగుతుంది. అంతేకాదు, ఈ ఒక్కరోజు శివుణ్ణి పూజిస్తే చాలు, ఈ జన్మలో మరియు 7 జన్మలలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజు పరమేశ్వరుణ్ణి ఏ విధంగా పూజించాలి, పూజా విధానాన్ని తెలుసుకుందాం. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి shivatri గురించి అడుగుతుంది. అప్పుడు శివుడు shivatri ఉత్సవం తనకెంతో ఇష్టమని, ఇంకేమీ చేయకుండా ఆ రోజు ఒక్క ఉపవాసం ఉన్నా సరే తనకెంతో సంతోషాన్ని ఇస్తుందని చెప్పాడు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఆ రోజు పగలంతా నియమనిష్టలతో ఉపవాసం ఉండి రాత్రి 4 జాముల్లోనూ శివలింగాన్ని మొదట పాలతో, తరువాత పెరుగుతో, ఆ తరువాత నేతితో, ఆ తరువాత తేనెతో అభిషేకిస్తే చాలు, ఆ విధంగా ఈ రోజు చేస్తే శివునికి ఎంతో ప్రీతి కలుగుతుంది. మరునాడు ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టి తాను భుజించి shivatri వ్రతాన్ని సమాప్తం చేయాలి. దీనిని మించిన వ్రతం మరొకటి లేదు అని పరమశివుడు చెప్పాడు. maha shivatri పర్వదినం రోజు ఉదయం 5 గంటలకే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తరువాత శుచిగా తలస్నానం చేసి పూజామందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. గుమ్మానికి తోరణాలు కట్టాలి. పూజామందిరం ముందు ముగ్గులు పెట్టి రకరకాల పుష్పాలతో అలంకరించుకోవాలి. తెలుపు రంగు బట్టలను ధరించి శివుడు పార్వతీదేవి కలిసి ఉన్న ఫోటోకి లేదా లింగాకార ప్రతిమకు గంధం కుంకుమ బొట్లు పెట్టి పూజకు సిద్ధం చేసుకోవాలి. ఆ రోజు తప్పకుండా మారేడు దళాలను శివుడికి సమర్పించాలి. అలానే మీకు దొరికితే శివుడికి ఎంతో ఇష్టమైన తుమ్మి పూలను తెచ్చుకొని సమర్పించాలి. అలానే ఏవైనా పసుపు రంగు పువ్వులు, తెల్ల పూలమాలతో భోలాశంకరుణ్ణి అలంకరించాలి. ఆ తరువాత అరటిపళ్ళు, తాంబూలం, జామకాయలను నైవేద్యంగా సమర్పించి నిష్ఠతో పూజించాలి. పూజా సమయంలో శివ అష్టోత్తరమును, శివ పంచాక్షరి మంత్రాలను స్తుతిస్తే అష్టైశ్వర్యాలు, మోక్ష మార్గాలు సిద్ధిస్తాయని పురాణ వచనం. అదేవిధంగా నిష్ఠతో ఉపవాసం ఉండి శివ సహస్రనామం, శివపురాణం, శివారాధన పారాయణం చేసిన వారికి మరు జన్మంటూ లేదని పురాణాలు చెప్తున్నాయి. ఈ shivatri రోజు సాయంత్రం 6 గంటల నుండి మరుసటి రోజు ఉదయం 6 గంటల వరకు శివ పరమాత్మ స్తోత్రాలతో ఆయన్ను పూజ చేసిన వారికి కైలాసవాసం ప్రాప్తిస్తుందని పురాణ వచనం. ఈ రోజు దైవానికి దగ్గరగా ఉండి ఉపవాసం ఉండాలి. ఉపవాసం లేనివారు పొరపాటును కూడా మీ ఇంట్లో ఈ రోజు మాంసాహారం అంటే మాంసం కూర మీ ఇంట్లో అస్సలు వండకూడదు, తినకూడదు. అలా తింటే పరమ దరిద్రం. కాబట్టి ఈరోజు ఉపవాసం ఉండలేని వారు సాత్విక ఆహారం మాత్రమే భుజించాలి. maha shivatri రోజు ప్రాతకాలంలో శివాభిషేకం చేస్తే చాలా మంచిది. అంటే ఉదయం 5 గంటల నుండి 9 గంటల లోపు. అలానే ఆ రోజు ప్రదోష సమయం అంటే సుమారుగా సాయంత్రం 5 గంటల నుండి 7:30 లోపు అభిషేకాలు చేస్తే ఇంకా మంచిది. ఇక shivatri రోజు అర్ధరాత్రి లింగోద్భవ సమయంలో అభిషేకాలు చేస్తే మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. శివుడికి అభిషేకం అంటే ఎంతో ప్రీతి. అందుకే శివుణ్ణి అభిషేక ప్రియుడు అంటారు. ఆ మహాశివుడికి కొంచెం నీరు పోసినా ఎంతో పొంగిపోతాడు. ఎవరైతే శివలింగానికి అభిషేకాలు చేస్తారో ఆ మహాశివుడు ఎంతో సంతోషాన్ని పొందుతాడు. ఈ రోజు శివాభిషేకం అంటే చెంబుడు నీళ్లు శివలింగంపై పోస్తే మీ జీవితానికి పట్టిన పీడలన్నీ తొలగిపోతాయి. అనేక దోషాలు నశించి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాంటి కుటుంబాలు తరతరాల పాటు సకల శుభాలతో జీవిస్తారు. ఎందుకు అభిషేకమంటే ఆ మహాశివుడికి అంత ఇష్టమో తెలుసుకుందాం. క్షీరసాగర మదనం జరిగే సమయంలో భయంకరమైన కాలకోట విషం పుట్టింది. అది ముల్లోకాలను నాశనం చేస్తుందని తెలుసుకున్న బ్రహ్మ విష్ణువులు శివుణ్ణి ప్రార్థించగా ఆ భయంకర కాలకోట విషాన్ని మింగి తన గొంతులో బంధించాడు ఆ మహాశివుడు. అలా విషాన్ని మింగి ముల్లోకాలను కాపాడాడు. అలా మింగిన సందర్భంలో శివుడి ఒంట్లో విపరీతమైన వేడి పుట్టి తాపం పెరిగిపోయింది. దేవతలు ఎన్నో నీళ్లు పోసినా తాపం తగ్గలేదు. అందుకే నిత్యం శివలింగాన్ని ప్రజలు అభిషేకిస్తూ తాపాన్ని కొంచెం తగ్గిస్తూ ఉంటారు. అలా ఎవరైతే నీటిని శివలింగంపై పోస్తారో ఆ మహాశివుడికి హాయిని కలిగించిన వారవుతారు. అలాంటి వారిని ఆ మహాశివుడు ఎల్లవేళలా కాపాడుతూ భోగభాగ్యాలు కలిగిస్తాడు. అందుకే ఆ మహాశివుడికి ప్రతినిత్యం అభిషేకం చేస్తుంటారు. శివలింగాన్ని ఆరాధిస్తే ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ప్రతిష్ట కాకుండానే కేవలం మీ ఇంట్లో ఒక శివలింగాన్ని పెట్టుకొని మీరు ఆరాధన చేస్తే మీకు ఏం కలుగుతుందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అంటే శివలింగం ఆరాధన యొక్క మహిమ అంతగా ఉంటుందా అని మీకు ఆశ్చర్యం, ఆనందం కలుగుతుంది. మీ ఇంట్లో ఒక శివలింగాన్ని పెట్టుకొని మీరు ఏం చెయ్యాల్సిన అవసరం లేదు. కేవలం ఆ శివలింగం ముందు ఒక దీపం వెలిగించి శివ అని నమస్కారం చేసుకొని ఒక చెంబుడు నీళ్లు పోస్తే 10 దోషాలు నివారించబడతాయి. మీరు కేవలం నీరు పోస్తేనే మీకు ఉన్న 10 దోషాలు పోతాయి. అలానే ఆ శివలింగంపై మీ చేతులతో కొన్ని పాలు పోస్తే 100 దోషాలు పోతాయి. ఇక మీకు ఆరోగ్యం బాగోకపోతే మీరు కనుక కొంచెం పెరుగుతో మీ ఇంట్లో శివలింగానికి అభిషేకం చేస్తే, అంటే ఒక గ్లాస్ పెరుగు తీసుకొని ఆ మహాశివలింగంపై పోసి ఒక నమస్కారం చేసి హారతి ఇస్తే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. కోట్లు డబ్బు ఉన్నా ఆరోగ్యం మిన్న. అందుకే మన పెద్దలు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. కాబట్టి శివలింగానికి పెరుగుతో అభిషేకం చేస్తే చక్కని ఆరోగ్యాన్ని ఆ మహాశివుడు ప్రసాదిస్తాడు. అంతేకాదు, ఇలా పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే 1000 దోషాలు నివారించబడతాయి. కాబట్టి కేవలం మీరు పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే మీకు ఆరోగ్యం కలుగుతుంది మరియు 1000 దోషాలు నివారించబడతాయి. అదే మీరు శివలింగానికి నెయ్యితో అభిషేకిస్తే మీకు 2 లాభాలు కలుగుతాయి. మొదటిగా మీ ఇంట్లోకి ధనం ప్రవాహంలా వస్తాయి. ఎవరైనా డబ్బులు బాగా కావాలి అనుకుంటే శివలింగానికి నెయ్యితో అభిషేకం చేయండి. నెయ్యితో అభిషేకం చేసిన వ్యక్తులు ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన వ్యక్తులు అవుతారు. ఇక రెండవది, మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఇక మీరు తేనెతో శివలింగాన్ని అభిషేకిస్తే మీ ముఖంలో మంచి తేజస్సు వస్తుంది. ఎవరైనా ముఖంలో చక్కని తేజస్సు రావాలంటే తేనెతో శివలింగాన్ని అభిషేకం చేయాలి. ఇది అక్షరాల సత్యం.
మీకు ఏదన్నా బాధ కలిగితే మనసు బాగా బాధపడుతుంది. ఆ బాధ వల్ల మీరు చాలా వేదనకు గురి అవుతారు. ఆ బాధ పోకపోతే అలాంటి సందర్భంలో పంచదార తీసుకొని శివలింగంపై పోస్తూ ఓం నమశివాయ అని జపిస్తూ శివలింగానికి అభిషేకిస్తే, ఎప్పుడైతే మీరు చక్కెరతో అభిషేకం చేస్తారో దుఃఖనాశనం జరుగుతుంది. దుఃఖం వెళ్ళిపోయి సంతోషకరమైన వార్త వింటారు. డబ్బు రావాలంటే నెయ్యి కంటే కూడా అద్భుతమైన పదార్థం ఒకటి ఉంది. అదే చెరుకు రసం. చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. ఇక మామిడి పండ్ల రసం ఎంత పవర్ఫుల్ అంటే చక్కని ఆరోగ్యం కలగాలంటే పెరుగు కంటే కూడా మామిడి పండ్ల రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే చక్కని ఆరోగ్యం కలుగుతుంది. ఎవరికైనా ఆరోగ్యం బాగోనప్పుడు మీరు మామిడి పండ్ల రసంతో అభిషేకం చేయండి. ఇలా చేస్తే మీకు రెండు లాభాలు కలుగుతాయి. ఒకటి, మీకు చక్కని ఆరోగ్యం కలుగుతుంది. రెండవది, లక్ష దోషాలు నివారించబడతాయి. కాబట్టి మామిడి పండ్ల రసంతో శివుణ్ణి అభిషేకిస్తే అంతటి ఫలితం కలుగుతుంది. ఇలా మామిడి పండ్ల రసంతో శివయ్యను అభిషేకిస్తే ఎలాంటి రోగాలు మనల్ని దరిచేరవని పురాణ వచనం. ఇక కొబ్బరి నీళ్లు. కొబ్బరి నీళ్లు ఎంతటి పవర్ఫుల్ అంటే వింటే మీరు ఆశ్చర్యపోతారు. కేవలం ఒక కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే 30 లక్షల దోషాలు నివారించబడతాయి. ఇక ద్రాక్షారసంతో కనుక శివలింగానికి అభిషేకం చేస్తే 10 కోట్ల దోషాలు నివారించబడతాయి. అంతటి శక్తివంతమైంది ద్రాక్షారసంతో శివలింగానికి అభిషేకం చేయటం. ఇక నువ్వుల నూనెతో కనుక మీరు శివలింగానికి అభిషేకం చేస్తే 20 కోట్ల దోషాలు నశిస్తాయి. అన్నింటికంటే నువ్వుల నూనె ఎంతో శక్తివంతమైంది. ఇక ఇవన్నీ మేము చేయలేము అనుకునేవారు కేవలం శివలింగంపై నీరు పోసి కొంచెం విభూది వేస్తే అది ఎంత పుణ్యఫలమంటే ఈ జగత్తులో ఉన్నటువంటి పత్రాలు, పుష్పాలు, ఫలాలు అన్నింటినీ ఒక చోటకు తీసుకువచ్చి శివుడికి సమర్పిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం కలుగుతుంది. కాబట్టి మీ ఇంట్లో శివలింగానికి నీళ్లు పోసి విభూది తీసుకొని శివ శివ అంటూ ఆ శివలింగంపై వేస్తే అంతటి పుణ్యం మీకు కలుగుతుంది. ఇక చందనం కూడా విభూది అంత శక్తివంతమైంది. శివుడికి పసుపు, కుంకుమ, గంధం, చందనం ఈ నాలుగింటిలో చందనం శక్తివంతమైంది. చందనంతో శివలింగానికి అభిషేకం చేస్తే సర్వ అరిష్టాలు తొలగిపోతాయి. కాబట్టి చందనంతో శివుడికి అభిషేకం అంత శక్తివంతమైంది. ఇక కేవలం మీరు ఒక బిల్వదళాన్ని శివలింగంపై వేస్తే ఈ సృష్టిలో ఎన్ని తీర్థాలు ఉన్నాయో అన్ని తీర్థాలలో మునిగితే ఎంత పుణ్యం కలుగుతుందో అంతటి పుణ్యం ఒక్క మారేడు ఆకును శివలింగానికి సమర్పిస్తే కలుగుతుంది. అంతేకాదు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అసలు ఈ బిల్వవృక్షం ఏంటంటే లక్ష్మీదేవి కఠోరంగా తపస్సు చేసింది.
అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరాన్ని ప్రసాదించాడు. నీవు బిల్వవృక్షానికి అధిష్టాన దేవతగా ఉంటావు, బిల్వదళంలో నీవు కొలువై ఉంటావు అని వరం ఇచ్చాడు. ఇక మీరు ఏం చేసినా చేయకపోయినా నల్ల కలువ ఒకటి సంపాదించి దాన్ని తీసుకువచ్చి శివలింగంపై వేస్తే పంచమహాపాతకాలు అరిష్టాలు తొలగిపోతాయి. ఎందుకంటే నల్ల కలువ పువ్వులో పార్వతీదేవి కొలువై ఉంటుంది. మీకు ఏ ఫలం పుష్పం దొరకకపోతే మీరు కేవలం జమ్మియాకును తీసుకొని శివలింగంపై వేస్తే సకల పూజా ద్రవ్యాలతో ఆరాధిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంతటి పుణ్యం జమ్మియాకుతో శివలింగాన్ని అభిషేకిస్తే కలుగుతుంది. జమ్మియాకులు ఎక్కడైనా విరివిగా దొరుకుతాయి కాబట్టి జమ్మియాకులతో శివారాధన చేస్తే అంతటి ఫలితం కలుగుతుంది. కాబట్టి శివలింగ అభిషేకం అంతటి శక్తివంతమైంది. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. ప్రతి ఏటా మాఘమాసం బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తుడైనప్పుడు వస్తుంది. ఆ మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు. కనుక ఈనాటి అర్ధరాత్రి కాలంలో చతుర్దశి తిథి ఉన్నప్పుడే maha shivaratri. maha shivaratri 4 యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని 4 విధములైన వస్తువులతో అభిషేకిస్తారు. ఈ వీడియోలో మనం maha shivaratri ఏ రోజు, అలానే maha shivaratri రోజు చతుర్దశి తిథి సమయం, నిశితాకాలం అంటే లింగోద్భవకాలం పూజా సమయం, అలానే 4 యామముల రాత్రి సమయాలు తెలుసుకుందాం. మనకు maha shivaratri ఎప్పుడు అని తెలియాలంటే చతుర్దశి తిథి సమయం తెలియాలి. ఈసారి చతుర్దశి తిథి మార్చి 8వ తేదీ రాత్రి 9:57 ప్రారంభమై మార్చి 9వ తేదీ సాయంత్రం 6:17 వరకు ఉంటుంది. మనకు చతుర్దశి తిథి తెలిసింది. దీని ప్రకారం చూస్తే మార్చి 9వ తేదీ సూర్యోదయం సమయంలో చతుర్దశి తిథి ఉంది. అలానే ఈ మార్చి 9వ తేదీనే చతుర్దశి తిథి సమయం అధికంగా ఉంది కాబట్టి ఈ రోజు maha shivaratri అనుకుంటున్నారు. కానీ ఇక్కడ పురాణాల వివరణ ప్రకారం మాఘమాసం బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు కాబట్టి మాఘ బహుళ చతుర్దశి అనేది అర్ధరాత్రి ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని ఉంది. దీని ప్రకారం చూసుకుంటే ఈ maha shivaratri పర్వాన్ని చతుర్దశి తిథి సూర్యోదయంతో ఉండకపోయినా, చతుర్దశి తిథి రోజులో ఎక్కువ సమయం లేకపోయినా కేవలం మాఘబహుళ చతుర్దశి తిథి అర్ధరాత్రి ఉన్నప్పుడే ఆ రోజునే మహాశివరాత్రిగా జరుపుకోవాలని అర్థం. దీని ప్రకారం మార్చి 8వ తేదీ రాత్రి 9:57 చతుర్దశి తిథి ప్రారంభమై ఆ రోజు అర్ధరాత్రి మొత్తం ఈ చతుర్దశి తిథి ఉంది కాబట్టి ఈ మార్చి 8వ తేదీనే మహాశివరాత్రిగా జరుపుకోవాలి. ఇక ఈరోజు ఆ మహాశివుడు లింగరూపంలో ఆవిర్భవించిన అద్భుత సమయం నిశితాకాలం. దీనినే లింగోద్భవ కాలం అంటారు. ఈ రోజు నిశితాకాలం వచ్చి మార్చి 8వ తేదీ అర్ధరాత్రి 12 దాటితే మార్చి 9వ తేదీ వస్తుంది. 11:54 AM నుండి 12:42 AM వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం 48 నిమిషాల పాటు ఉంటుంది. ఈ 48 నిమిషాల నిశితాకాలం శివారాధనకు నిర్దేశించింది. maha shivatri రోజు నిశితాకాలం శివపూజ చేయటానికి అనువైనది. ఆ మహాశివుడు లింగరూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇదే. ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. ఇక maha shivatri జాగరణలో మొత్తం 4 యామముల కాలం అంటే 4 జాముల కాలం ఉంటుంది. ఇందులో మొదటి యామము మార్చి 8వ తేదీ సాయంత్రం 6:16 నుండి రాత్రి 9:17 పాటు ఉంటుంది. ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు బియ్యం కలిపిన పులగం శివుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు. తరువాత ఋగ్వేద మంత్రాలు పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాముకాలం వచ్చి మార్చి 8వ తేదీ 9:17 PM నుండి మార్చి 9వ తేదీ 12:18 AM వరకు ఉంటుంది. ఈ రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం, పాయసం నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో మూడవ యామము లేదా మూడవ జాముకాలం వచ్చి మార్చి 9వ తేదీ 12:18 AM నుండి 3:19 AM వరకు ఉంటుంది. ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం, బిల్వపత్రాలతో పూజ, నువ్వుల పొడి కలిపిన నువ్వుల చిమ్మిలి నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో నాలుగవ యామము లేదా నాలుగవ జాముకాలం వచ్చి మార్చి 9వ తేదీ తెల్లవారుజామున 3:19 AM నుండి 6:20 AM వరకు ఉంటుంది. ఈ నాలుగవ యామంలో శివలింగానికి తేనెతో అభిషేకం, నల్ల కలువ పువ్వులతో పూజ మరియు కేవలం అన్నం నైవేద్యంగా పెట్టి అథర్వణ వేదమంత్ర పఠనం చేస్తారు. ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలో శివలింగానికి కానీ నిర్వహించుకోవచ్చు. ఈ 4 యామములలో మరియు నిశితాకాలంలో ఆ మహాశివుడికి అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, అంతటి మహాపుణ్యం మీకు లభిస్తుంది. అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. కాబట్టి మార్చి 8వ తేదీ అర్ధరాత్రి మాత్రమే చతుర్దశి తిథి ఉంది. మనమందరం మహాశివరాత్రిని భక్తి శ్రద్ధలతో మార్చి 8వ తేదీ జరుపుకోవాలి. కాబట్టి మార్చి 8వ తేదీ ఈ సమయాల్లో శివారాధన, ఉపవాసం, జాగరణ, మంత్రజపం చేయటం వల్ల ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెడతాయి. సకల శుభాలు కలుగుతాయి. శివ సాయుధ్యం లభిస్తుంది. మహాశివరాత్రి ప్రాముఖ్యతను తెలిపే శివపురాణంలోని ఈ కథను వింటే సకల శుభాలు కలుగుతాయి. తెలిసి గాని తెలియక గాని ఆ మహాశివయ్యను ఆరాధిస్తే ఆ భక్తులను ఈశ్వరుడు చల్లగా చూస్తాడు. దీనికి ఉదాహరణే ఈ కథ. పూర్వకాలంలో కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన సకల శాస్త్రాలు తెలిసిన జ్ఞాని, పరమ నిష్ఠాగరిష్ఠుడు. రాజుగారి మన్ననలు పొందాడు. ప్రజలు కూడా ఇతని గురించి గొప్పగా చెప్పుకునేవారు. యజ్ఞదత్తుని భార్య సోమిదమ్మ భర్తకు తగిన భార్య. వీరి కుమారుడు గుణనిధి. వీరికి ఒక్కడే సంతానం కావటం వల్ల అల్లారుముద్దుగా పెంచుకుంటూ గారాబంగా పెంచారు. గుణనిధిని చదువుకోవటానికి తల్లిదండ్రులు విద్యాభ్యాసానికి పంపారు. కానీ గుణనిధికి చదువుపై శ్రద్ధ లేక చదువు సంధ్యలు మాని సోమరిపోతుగా మారి చెడు స్నేహాలకు అలవాటు పడ్డాడు. ఈ విషయం తల్లికి తెలిసి ఎంతో బాధపడింది. కానీ ఒక్కగానొక్క కొడుకు కావటం వల్ల ఏమీ అనలేకపోయింది. తల్లి ఇతను చెడు సావాసాలు చేస్తున్నా గారాబం చేస్తూనే ఉండేది. తండ్రికి రాజుగారి కొలువులోనే కాలం సరిపోయేది. కుమారుని గురించి పట్టించుకునేవాడు కాదు. ఈ విధంగా గుణనిధి పెరిగి పెద్దవాడయ్యాడు. అతనితో పాటే అతని చెడు అలవాట్లు పెరిగాయి. పరస్త్రీ వ్యామోహం, మద్యపానం, జోదం వంటి వ్యసనాలకు అలవాటు పడ్డాడు. రాత్రి పగలు అనే తేడా లేకుండా చెడు తిరుగుళ్ళు తిరిగేవాడు. ఎప్పుడో ఇంటికి వచ్చి అన్నం తిని మళ్లీ వెళ్ళేవాడు. తండ్రి కుమారుణ్ణి గురించి అడిగితే తల్లి ఏమంటాడో అని భయపడి కుమారుని గురించి మంచే చెప్పింది. కుమారుడు వేద అధ్యయనం చేస్తున్నాడు అని చెప్పేది. చెడు తిరుగుళ్ళు తిరిగి ఇంటికి వచ్చిన కుమారుణ్ణి చూసి తల్లి ఈ తిరుగుళ్ళు మాని చదువుకోమని చెప్పేది. కాని అతను వినేవాడు కాదు. పుత్రప్రేమ వల్ల అతను అడిగినంత డబ్బు ఇచ్చి పంపేది. ఆ డబ్బుతో జోదమాడేవాడు గుణనిధి. ఇంట్లో డబ్బులు తల్లిదండ్రులకు తెలియకుండా కూడా తీసుకునేవాడు. ఇలా ఉండగా ఒకరోజు తల్లిని డబ్బు అడగగా తల్లి ఇవ్వలేదు. అంతటా గుణనిధి తల్లికి తెలియకుండా లోపల పెట్టెలో ఉన్న వజ్రపు ఉంగరాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. గుణనిధి ఆ ఉంగరాన్ని జోదంలో పెట్టి ఓడిపోయాడు. గెలిచినవాడు ఆ ఉంగరాన్ని పెట్టుకొని రాజవీధిలో పోతుండగా గుణనిధి తండ్రి అయిన యజ్ఞదత్తుడు చూశాడు. వెంటనే అతన్ని ఆపి, ఈ ఉంగరం నీకు ఎలా వచ్చింది? ఈ ఉంగరం నీకెవరిచ్చారు? నిజం చెప్పకపోతే రాజుగారి దగ్గరకు తీసుకువెళ్లి శిక్షిస్తాను అన్నాడు. ఆ మాటలకు భయపడ్డ జోదరి నిజం చెప్పాడు. నిజం తెలుసుకున్న యజ్ఞదత్తుడు నీరుగారిపోయాడు. ఎంతో దుఃఖించాడు. అతనికి కొంత ధనం ఇచ్చి ఆ ఉంగరాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. భర్త ఇంటికి రాగానే కాళ్లకు నీళ్లు ఇచ్చింది భార్య.
ఇదంతా ఆలోచించిన యజ్ఞదత్తుడు కళ్ళు తిరిగినట్లు నేల మీద కూలబడ్డాడు. భార్య అతని కాళ్ళు కడిగి, స్వామి ఏమిటి అలా ఉన్నారు అని అడిగింది. యజ్ఞదత్తుడు కొద్దిగా తేరుకొని, రాజుగారు నాకు బహూకరించిన వజ్రపు ఉంగరం ఏది అన్నాడు. దానికి భార్య పెట్టెలో భద్రంగా ఉంది అంది. అయితే తీసుకురా అని యజ్ఞదత్తుడు అన్నాడు. దానికి భార్య, ముందు స్నానం చేసి భోజనం చేయండి, ఆ ఉంగరం ఎక్కడికి పోదు అని మాట దాటవేయబోయింది. దానికి కోపించిన యజ్ఞదత్తుడు, ఓసి పాపిష్టిదానా, నిజం చెప్పు, నీ కొడుకు వేదమంత్రాలు చదువుతున్నాడా? అసలు గురువు దగ్గరకు వెళ్తున్నాడా? స్నానము, సంధ్యావందనం, జపము, అగ్నిహోత్రము ఈ మాటలైనా వాడికి తెలుసా? నీ మాటలు నిజమని ఇంతకాలం నమ్మాను. నీ మూలంగా ఈరోజు నా పరువు ప్రతిష్టలు పూర్తిగా పోయాయి. ఎంత పని చేశావు అని గద్దించాడు. భార్య మారుమాట అనక కంటతడి పెట్టింది. ఈ విషయం గుణనిధికి తెలిసి ఇంటికి వెళ్లే ధైర్యం లేక ఏం చెయ్యాలో తోచక ఊరు వదిలి పారిపోయాడు. ఇక నా జీవితం ఎలాగా అని ఆలోచిస్తూ ఒక గ్రామం చేరాడు. ఆ ఊళ్ళో ఒక శివాలయం ఉంది. ఎక్కడికి వెళ్లాలో తెలియని గుణనిధి ఆ శివాలయంలోకి వెళ్ళాడు. ఆ రోజు maha shivaratri. ఆ రాత్రంతా భక్తులు అక్కడకు చేరి భజనలు చేస్తున్నారు. గత 2 రోజులుగా భోజనం చేయలేదు గుణనిధి. నీరసించిపోతుంది శరీరం. నిద్రపోవాలంటే అంతా భజనగోలగా ఉంది. ఇంతలో భక్తుల పూజలు పూర్తయ్యాయి. భగవంతునికి నివేదనలు చేశారు. వారంతా ఆ రోజు ఉపవాసం ఉన్నారు కాబట్టి ఏమీ తినలేదు. తెల్లవారబోతుంది. భక్తులు స్నానం సంధ్యలు పూర్తి చేసుకోవటానికి బయటకు వెళ్లారు. ఆలయంలో ఎవరూ లేరు. దేవుని విగ్రహం దగ్గర అనేక రకాల తినే పదార్థాలు ఉన్నాయి. ఘుమఘుమల వాసన వస్తున్నాయి. పైగా ఆకలి బాధతో ఉన్నాడు. గుణనిధి మెల్లగా లేచి గర్భాలయంలోకి ప్రవేశించాడు. ఇంతలో అక్కడ దీపారాధన కొండెక్కి వెలుతురు కనిపించలేదు. దాంతో తన పైనున్న బట్టను చింపి నూనెలో ముంచి వెలిగించాడు. ఆ వెలుతురులో ప్రసాదాలున్న పాత్రలను చేతిలోకి తీసుకున్నాడు. ఇంతలో బయట నుండి ఎవరో వస్తున్న అలికిడి విని పారిపోబోయాడు. అతన్ని చూసిన భక్తులు దొంగ దొంగ అని అరిచి పట్టుకోవటానికి ప్రయత్నించారు. ఆ కంగారులో గర్భగుడి బయటకు వచ్చి అక్కడ ఉన్న నందీశ్వరుని మీద పడి తలకు గాయమై క్షణాల్లో మరణించాడు. ఇంతలో గుణనిధి ప్రాణాలు తీసుకుపోవటానికి యమదూతలు వచ్చారు. అదేవిధంగా అతని కోసం శివభటులు కూడా వచ్చారు. ఇతను పాపి, జోదరి, దొంగ కాబట్టి యమలోకానికి రావాలి అన్నారు యమకింకరులు. దానికి శివభటులు, maha shivaratri రోజు ఉపవాసం ఉన్నాడు, రాత్రంతా జాగారం చేశాడు, పైగా తెల్లవారకుండానే ప్రాణాలు కూడా వదిలాడు. కాబట్టి కైలాసానికి రావాలి అన్నారు. ఈ రకంగా వారిద్దరి మధ్య వాదోపవాదాలు జరుగుతుండగా ఆకాశం నుండి దివ్య విమానం ఒకటి వచ్చింది. అప్పుడు శివదూతలు, ఓ యమభటులారా, లోకంలో ఎవరైనా సరే తెలిసిగాని తెలియకగాని maha shivatri రోజు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేసినట్లయితే వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది. ఇతను ఆ రెండు పనులు చేశాడు. పైగా maha shivatri రోజు మరణించాడు. కాబట్టి ఇతనికి శాశ్వతంగా కైలాసంలో ఉండే యోగ్యత లభించింది. అందుచేత గుణనిధిని కైలాసానికి తీసుకుపోతున్నామంటూ అతన్ని దివ్య విమానం ఎక్కించి కైలాసానికి తీసుకుపోయారు. గుణనిధి కైలాసంలో చాలా కాలం ఉండి తరువాత కళింగ దేశపు రాజకుమారుడిగా జన్మించాడు. ఇతని పేరు ఆరిందముడు. ఇతను గొప్ప శివభక్తుడు. శివాలయాలు కట్టించాడు, యజ్ఞ యాగాలు చేశాడు, నిత్య అన్నదానం చేశాడు. చివరకు అష్టాక్షరీ మంత్రం జపిస్తూ ప్రాణాలు వదిలాడు. తరువాత గుణనిధి కుబేరునిగా పుట్టి రావణుని చేతిలో ఓడి లంకానగరాన్ని పోగొట్టుకున్నాడు. తరువాత అతను కాశీనగరం చేరి అన్నపానీయాలు విసర్జించి శివుని గురించి ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన ఆ మహాశివుడు అలకాపురి పట్టణాన్ని ఇచ్చాడు. కుబేరుణ్ణి యక్షులకు నాయకుడిగా చేశాడు. అంతేకాదు, కుబేరుణ్ణి ఆ మహాశివుడు నవనిధులకు అధిపతిగా చేశాడు. కాబట్టి గుణనిధి ఎంత చెడ్డవాడైనా maha shivatri రోజు ఉపవాసం జాగరణ వల్ల, ఈశ్వరానుగ్రహం వల్ల కుబేరుడైనాడు. ఈ పవిత్ర కథను విన్నా, చదివినా, చెప్పినా సకల శుభాలు కలుగుతాయి.